కాండము మూడవ అధ్యాయము అతడు అర్పించినది సమాధాన బలి అయిన అతడు గోవుల్లో తీసుకుని వచ్చిన ఎడల అది మగదే ఆడుదే గాని ఎహోవస్ అనేదికి నిర్దోషమైన దానిని తీసుకుని రావలెను తాను అర్పించు దాని తల మీద తన చెయ్యి ఉంచి ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమున దానిని వదింపవలెను యాజకులకు అహరోను కుమారులు బలిపీఠము చుట్టూ దాని రక్తమును ప్రోక్షింపవలెను అతడు ఆ సమాధాన బలి పశువు యొక్క ఆంత్రముల లోపలి క్రొవ్వును ఆంత్రముల మీది క్రొవ్వంతటిని రెండు మూత్ర గ్రంథులను వాటి మీదను డొక్కల మీదనున్న క్రొవ్వును కాలేజీ మీదను మూత్ర గ్రంథుల మీదనున్న వపను ఇహోవాకు హోమముగా అర్పింపవలను అహరోను కుమారులు బలిపీఠం మీద అనగా అగ్ని అగ్నిమీది కట్టెలపైనున్న దహన బలి ద్రవ్యముపైని దానిని దహింపవలెను అది ఎహోవాకు ఇంపైన సువాసన గల హోమము ఎహోవాకు సమాధాన బలిగా ఒకడు అర్పించునది గొర్రె మేకలలోని దైన ఎడల అది మగదే మగదేగాని ఆడిదేగాని నిర్దోషమైన దాని తీసుకుని రావలెను అతడర్పించు అర్పణము పిల్ల అయిన ఎడల ఎహోవా సన్నిధికి దానిని తీసుకుని రావలను తాను అర్పించు దాని తల మీద అతడు తన చెయ్యి ఉంచి ప్రత్యక్షపు గుడారమునెదుట ఎదుట దానిని వధింపవలెను అహరోన కుమారులు బలిపీఠము చుట్టూ దాని రక్తమును ప్రోక్షింపవలెను ఆ సమాధాన బలి పశువు యొక్క క్రొవ్వును ముడ్డిపోస మొదలుకొని క్రొవ్విన తోక అంతటిని క్రొవ్వును ఆంత్రముల మీది క్రొవ్వు అంతటిని రెండు మూత్రగ్రంథులను వాటి మీది డొక్కల పైనున్న క్రొవ్వును మూత్రగ్రంథుల మీది కాలేజీ యొక్క వపను తీసి ఎహోవాకు హోమము చేయవలెను యాజకుడు బలిపీటం మీద దానిని దహింపవలెను అది యహోవాకు హోమ రూపమైన ఆహారము అతడు అర్పించినది మేక అయిన ఎడల యహోవా సన్నిధికి దానిని తీసుకుని రావలెను తాను దాని తల మీద చెయ్యి ఉంచి ప్రత్యక్షపు గుడారము ఎదుట దానిని వధింపవలను అహరోను కుమారులు బలిపీటము చుట్టూ దాని రక్తమును ప్రోక్షింపవలను తాను దానిలో అర్పించు ఆంత్రములను కప్పు క్రొవ్వును ఆంత్రముల మీది క్రొవ్వు అంతటిని రెండు మూత్ర గ్రంథులను వాటి మీద డొక్కల పైనున్న క్రొవ్వును రెండు మూత్ర గ్రంథుల పైనున్న కాలేజీ వపను ఎహోవాకు హోమముగా అర్పింపవలను యాజకుడు బలిపీఠం మీద వాటిని దహింపవలెను క్రొవ్వంతయు ఎహోవాదే అది సువాసన గల హోమ రూపమైన ఆహారము మీరు క్రొవ్వునైనను రక్తమునైనను తినకూడదు అది మీ తరతరములకు మీ నివాస స్థలములన్నిటిలోనూ నిత్యమైన కట్టడ